రైట్, ఖైరతాబాద్ గణనాథుడి దర్శనానికి భక్తులు పోటెత్తారు. జంట నగరాల నుంచే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. దీంతో గణపతి ప్రాంగణమంతా కిటకిటలాడుతుంది. భక్తుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం కూడా అక్కడ బందోబస్తును పెంచింది. గణపయ్య దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు, దేవాలయ కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. భక్తులు ఆ గణపయ్యను దర్శించేందుకు భారీగా తరలివస్తున్నారు. మహాగణపతిని దర్శించేందుకు హైదరాబాద్తో పాటు పలు జిల్లాల నుంచి కూడా ప్రజలు ఖైరతాబాద్కు తరలిస్తూ తరలి వస్తూ ఉంటారు. ఒకప్పుడు గణపతి ఉత్సవాలు అంటే ముంబైని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు హై ముంబైని తలదన్నేలా హైదరాబాద్లో గణపతి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇక ఖైరతాబాద్ మహాగణపతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఖైరతాబాద్ గణపతిని దర్శించేందుకు భక్తులైతే భారీగా తరలి వస్తున్నారు. అక్కడ ప్రభుత్వ యంత్రాంగం కూడా పటిష్ట ఏర్పాట్లను చేసింది. ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఖైరతాబాద్ గణేశుడిని చూసేందుకు భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఆ మహాగణపయ్య దర్శనం కలిగితే చాలు అంటూ భక్తులు అక్కడ వచ్చిన పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. దీనికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేసింది. ఎక్కడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. అక్కడ యువకులు, యువత కూడా కోలాటాలు, నృత్యాలతో సందడి వాతావరణాన్ని నెలకొల్పుతున్నారు. ఐదవ రోజు ఖైరతాబాద్ గణనాథుడికి ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. అంగరంగ వైభవంగా లక్ష్మీ గణపతి రుద్రహోమాన్ని నిర్వహించనున్నారు. ఖైరతాబాద్ గణనాథుడి దర్శనానికి భక్తజనమైతే పోటెత్తుతూనే ఉన్నారు. భక్తులతో కిటకిటలాడుతున్నాడు బడా గణేష్ అక్కడ. దీంతో ఖైరతాబాద్ ప్రాంగణం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. కోలాటాలు, నృత్యాలు, భజనలతో యువత ఇటు పెద్దలు కూడా సందడి చేస్తూ ఉన్నారు. ఐదవ రోజు ఖైరతాబాద్ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మనం hmtv స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్గా ఖైరతాబాద్ గణనాథుడి ప్రతిమను మనం చూస్తున్నాము. కుడివైపు ఎడమవైపు దేవతామూర్తులను ప్రతిష్ఠించారు. అదేవిధంగా భక్తులు భగవంతుడిని స్వయంగా దర్శించుకునే విధంగా అక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. ఆ గణేష్ ఉత్సవ కమిటీ అక్కడ అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక ఖైరతాబాద్ గణేష్ వద్ద ఉన్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి ప్రియాంక లైవ్లో అందిస్తారు. ప్రియాంక, చూస్తున్నాం ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తినట్టుగా తెలుస్తుంది. ఈరోజు విశేష కార్యక్రమాలు ఏం నిర్వహించారు, ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
మొక్కులు అందుకునే ఆ మహాగణనాథుడి నవరాత్రి ఉత్సవాలు నేటితో ఐదో రోజుకు చేరుకున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ ఖైరతాబాద్ దగ్గర ఉన్నాము. మనం ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు ఆ మహాగణనాథుడు ఎంత నిండుగా అయితే భక్తులకి దర్శనాన్ని ఇస్తున్నాడో ఇక్కడ మనం చూడొచ్చు. కనీసం ఇక్కడ నిల్చోడానికి కూడా ప్లేస్ లేనంత భక్తజనం అయితే తరలి వస్తున్నారు. ఉదయం నుంచి పోల్చుకుంటే ఇప్పటి వరకు అయితే ఆ అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారని చెప్పాలి. ఆ నగర వ్యాప్తంగానే కాకుండా తదితర ప్రదేశాల నుంచి కూడా ఆ మహాగణనాథుడిని దర్శించుకోవడానికి అయితే తరలి వస్తున్నాడు. ఆ సాయంత్రం కావడంతో ఆఫీస్కి వెళ్ళే వారు కూడా కుటుంబాలతో సహా వచ్చి ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు కూడా వచ్చైతే ఆ మహాగణనాథుని ఎంతో భక్తితో కొలుస్తున్నారు. మనం విజువల్లో చూసుకోవచ్చు ఆ సప్తమహా గణపతి ఆ ఎంత అందంగా అయితే కనిపిస్తున్నాడో. ఆ మహాగణపతి పాదాల చెంత ఇక్కడ అయోధ్య రాముని కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు రాహుకేతులు, మరోవైపు తల్లిదండ్రులైన ఆ శివపార్వతి, మరోవైపు ఆ సీత సీతా శ్రీరాముడు కూడా ఉన్నాడు ఇక్కడ. ఇవి ఇది ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందనే చెప్పాలి. ఆ ఇక్కడ ఏర్పాట్ల విషయానికి వచ్చినట్టయితే ఆ ఇక్కడ సెక్యూరిటీ కెమెరా కెమెరాస్ తో పాటు ఇక్కడ భద్రతా సిబ్బంది కూడా ఈసారి భారీ ఎత్తున ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. ఆకతాయిల వల్ల ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ she teams కూడా అందుబాటులో ఉంచారు. ఆ మనం ఇక్కడ చూసుకోవచ్చు భక్తులు ఏ విధంగా వస్తున్నారో, తండోపతండాలుగా తరలి అయితే భారీ సంఖ్యలో వస్తున్నారు. సో వారిని ఒకే క్యూ లైన్ లో పంపించేలాగా ఇక్కడ సెక్యూరిటీ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూనే ఉన్నారు. ఆ మనం ఇక్కడ చూడొచ్చు భారీ గేట్స్ ను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నగర వ్యాప్తంగానే కాదు తదితర ప్రదేశాల నుంచి కూడా ఇక్కడికైతే భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని చెప్పొచ్చు. ఆ మేడం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
కూకట్పల్లి.
కూకట్పల్లి. ఎప్పుడు వస్తారా ఇక్కడికి?
ఆ! వస్తాం.
ఎలా ఉంది ఇక్కడ ఈసారి ఏర్పాట్లు?
బావుంది.
అంటే దేవుడు చాలా మహిమగల దేవుడు అని చెప్తుంటారు కదా, సో దేవుని గురించి రెండు మాటలు.
అంటే
చెప్పండి.
దేవుడు చాలా మహిమగల దేవుడు అంటారు కదా, సో దేవుడి గురించి రెండు మాటలు చెప్పండి.
ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తామండి మేము ఖైరతాబాద్ గణేష్కి. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు హలో ఫస్ట్ టైం వచ్చినప్పుడు బాగా నచ్చింది మాకు. ఇక్కడ ఉన్న వెదర్, వాతావరణం అంతా కూడా బాగా నచ్చింది. దానివల్ల ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వస్తే మంచి జరుగుతుంది అంతా కూడా మాకు. Thank you.
Every year అయితే ఇక్కడికి వారు వస్తున్నారని చెప్తున్నారు. దేవుడు ఎంతో మహిమగల దేవుడిగా అయితే భక్తులు చెప్తున్నారు. సో మరి ఇంకా ఇక్కడ ఇంకా కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కీసర నుంచి వస్తున్నాము.
కీసర నుంచి. అంత దూరం నుంచి ఇక్కడ దేవుని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఎవ్రీ ఇయర్ వస్తారా?
అవునండి. ఎవ్రీ వస్తామండి.
ఓకే, ఆ దేవుడి గురించి రెండు మాటలు చెప్పండి. చాలా మహిమగల దేవుడు అంటారు.
మాకు అంత.
అమ్మ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమ్మకం ఉండే ఈసారి వచ్చి చూద్దామని వచ్చామండి ఫస్ట్ టైం. అందుకని.
దేవుణ్ణి చూడడానికి అయితే ఇతర ప్రదేశాల నుంచి కూడా వస్తున్నారు. సో నగరంలో ఎన్ని విజిటింగ్ ప్లేసెస్ ఉన్నా కూడా ఖైరతాబాద్ మహాగణపతి ఈ పర్టికులర్ పీరియడ్ లో ఈ నవరాత్రి ఉత్సవాలు జరిగే సమయంలో మాత్రం ఆ స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు హైదరాబాద్ కి. సో ఇతర ప్రదేశాల నుంచి కూడా దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే ఇక్కడికి ప్రతి ఇయర్ వస్తున్నట్టుగా అయితే భక్తులు చెబుతున్నారు. మనం వారిని అడిగి తెలిసే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
పద్మారావు నగర్, పద్మారావు నగర్.
అమ్మ మీరు?
పద్మారావు నగర్.
ఓకే, మీరు ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తుంటారా?
అలా two three two three years అయింది వచ్చి.
ఆ దేవుడి గురించి రెండు మాటలు.
అంటే దేవుడు, ఈ దేవుడిని చూస్తే మంచిగా అనిపిస్తుంది. చాలా పెద్ద మంచి మంచి పెద్ద దేవుడు. పూజలు బాగా జరుగుతాయి ఇక్కడ.
పూజలు కూడా ఈసారి చాలా భారీగా చేస్తున్నారని చెప్పొచ్చు. ఆ భక్తుల సంఖ్య మనం చూస్తూనే ఉన్నాము. సమయం పెరిగే కొద్దీ కూడా ఇంకా పెరుగుతూనే ఉంది. ఆ ఇది కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి ఆ బండి సంజయ్ కూడా వచ్చి దర్శించుకోవడం అయితే జరిగింది. లడ్డు ప్రసాదంతో పాటు ఆ వస్త్రాలు కూడా అయితే వినాయకుడిని అయితే దర్శించుకోవడం ఆ వినాయకుడికి అయితే సమర్పించడం కూడా జరిగింది. మనం ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయని వారిని అడుగుదాం. సార్ చెప్పండి.
అమ్మ, మేము ఒక గత ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాము. గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమం చాలా సంతోషము. హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు, మొత్తం తెలంగాణ కానీ అటు నాలుగు సౌత్ రాష్ట్రాల్లో నుంచి కూడా బాగా జనాలు వస్తున్నారు. అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి. పోలీస్ వాళ్ళ ఒక ఏమంటే ఫ్రెండ్లీ పోలీస్గా అందరినీ లైన్లో నిలబెట్టి అందరినీ ఫోటోలు కూడా తీస్తున్నారు. నేను ఇప్పుడే చూసిన ఒక పోలీస్ అయినా బండి సంజయ్ గారు వచ్చినప్పుడు ఫోటో తీస్తున్నాడు. అంటే ఎంత ఫ్రెండ్లీగా ఉందంటే గతం కన్నా ఇప్పుడు ఇంకా బాగుంది. చాలా సంతోషం. ఆ విఘ్న విఘ్నేశ్వరుడు అందరి కోరికలు నెరవేర్చి మంచిగా సుఖ సంతోషాలతో వరదలు అవన్నీ వచ్చినాయి కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
భక్తులు అయితే ఈసారి ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారని అయితే చెప్తున్నారు. అమ్మ చెప్పండి.
జై శ్రీ గణేష. అరేంజ్మెంట్స్ మంచిగానే ఉన్నాయి. మేము మా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పుడు వస్తున్నాము. ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ సెవెంటీ ఫీట్ అడుగులు అయినందుకు చాలా సంతోషము. అరేంజ్మెంట్స్ మంచిగా ఉన్నాయి. దేవుడి దయ వల్ల అందరి ఆరోగ్యాలు బాగుండాలి, అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఈసారి అరేంజ్మెంట్స్ కూడా ఎంత బాగున్నాయని అయితే భక్తులు చెబుతున్నారు.
Thank you.
సో ఏ పూజ చేయాలన్నా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ముందుగా తొలి పూజ అయితే ఆ విఘ్నేశ్వరుడికే చేస్తారు. ఎందుకంటే మంచి జరుగుతుందని అయితే భక్తుల యొక్క నమ్మకము. ఆ ఇది ఇక్కడి పరిస్థితి. Vamshi.
Thank you Priyanka.